సువార్తను ప్రకటించాలి, ప్రార్థన సపోర్ట్ ఉండాలి. దేనికైనా ప్రధానమైన విషయం ఏంటి అంటే ప్రార్థనే ప్రతి ఒక్క దానికి సమాధానం ఇచ్చిద్ది. నిజంగానే ప్రార్థనే సమాధానం. కానీ మనకున్న సమస్యకు సమాధానం రావడం నా నిజ పడవద్దు. సమాధానం వచ్చి దాని విషయం ప్రార్థన చేసి వదిలేసాయి. ఇక ముందు నేనేం చేయాలని ఆలోచన చేసి ముందుకు వెళ్ళు. గూఢమైన సంగతులు కూడా నీకు దేవుడు తెలిపిస్తాడు. అర్థమవుతుందని నేను చెప్పేది మీ అందరికీ. లాస్ట్ విషయం, లాస్ట్ మా చెప్పేదంటే ఈ సంఘంలో ప్రార్థన పరులు లేవనెత్తబడాలి. ప్రతి ఒక్క విషయంలో దైవజనుడికి సపోర్ట్గా ఉండాలి. ముందుకు వెళ్ళాలంటే సపోర్ట్గా ఉండాల్సిందే. రోజుకి ఒక గంట అయినా సరే దేవుడి సన్నిధికి వచ్చి మొర్ర పెట్టాలి. దేవా నన్ను రక్షించున్నావు, నా ప్రజను రక్షించు, మా గ్రామంలో వ్యక్తిని దర్శించు, లేకపోతే నా ప్రాణాన్ని తీసుకోయ్యా. ఎప్పుడైతే ఇలాంటి తీర్మానం కలిగి మనం ప్రార్థన చేయగలుగుతామో ఆయన మనకంటే ముందుగా ఉండి మన ప్రార్థనకు సమాధానం ఇస్తూ వస్తూ మన సమస్యలకు కూడా సమాధానం వచ్చింది యేసునామములో. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు ప్రతి ఒక్క విషయంలో ప్రార్థన చేయండి. ప్రార్థన మించిన పని ఏమీ లేదు. ఎన్ని సమస్యలైనా వచ్చు, ఎన్ని ఇబ్బందులైనా వచ్చు, ఎవరికి సాధ్యమయ్యో అవ్వకపోయినప్పటికైనా సరే సర్వశక్తి గలైన మన యేసయ్యకి సమస్తము సాధ్యమే. సమస్యము సాధ్యం చేయగల శక్తివంతుడు ఆయన. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీకున్న సమస్యలు బట్టి, ఇబ్బందులు బట్టి ఎవరు కూడా కుమిలిపోవద్ది, బాధపడి జుట్టు వీక్కొని ఇంట్లో ఏడ్చి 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 ఆ గోడల మీద చీవుడు వేసి దయచేసి అలా చేయొద్దు. ప్రార్థన చేయండి, దేవుడి చేతికి అప్పగించండి, మీరు సువార్తను ప్రారంభం చేయండి. మీ జీవితంలో కార్యం జరిగిద్ది, సమాజంలో కార్యం జరిగిద్ది, సంఘంలో నూతన ఆత్మల పంట కోయగలరు. ఓకేనా? దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. మోకరించండి, ప్రార్థన.